Hello everyone, welcome back to my channel Krishna's world eighteen. ఈరోజు వీడియోలో నేను మీకు అస్సాంలోని bhairabkunda అనే ఒక ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను. అసలు ఈ ప్లేస్ ఎక్కడుంది, ఇక్కడ ఏంటి ఫేమస్ అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్పాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా నేను చెప్పాను. అంతేకాకుండా ఇంకో కంట్రీలో కూడా మనం ట్రావెల్ చేస్తాం అనమాట. సో అది కూడా ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ అయితే మనం జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ bhairabkunda వెళ్ళడానికి తేజ్పూర్ నుంచి వెళ్ళాలి. తేజ్పూర్ నుంచి భైరబ్కుండకి నైంటీ కిలోమీటర్స్ పడుతుంది, అంటే త్రీ అవర్స్ పడుతుంది అనమాట బై రోడ్ మీద. ఇప్పుడు చూపిస్తున్న ఆ కొండలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా Arunachal pradesh కొండలే. మనకి దారిలో అంతా కూడా ఈ కొండలు కనపడుతూనే ఉంటాయి. మధ్య మధ్యలో ఇట్లా చెట్లు అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ప్లేసు. గాడ్ గిఫ్ట్ ప్లేస్ అన్నమాట ఇది. ఎంత చూసినా కానీ చూడాలనిపిస్తూనే ఉంటుంది ఈ bhairabkunda వెళ్ళే దారిలో. అసలు ఈ ప్లేస్ ఎందుకు ఇంత ఫేమస్ అనేది నేను మీకు చెప్తాను. నేను వీడియో ఫస్ట్లో ఒక కంట్రీకి వెళ్తాము అని అని చెప్పాను కదా, ఆ కంట్రీ వచ్చి భూటాన్ అండి. మనం భూటాన్కి వెళ్తాం అన్నమాట. భూటాన్, Arunachal pradesh అండ్ అస్సాం ఈ మూడు ప్లేసులు ఒకే చోట కలుస్తాయి. ఆ ప్లేస్కి మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి అది. ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సిన ప్లేస్ అనమాట. అందుకనే ఇది ట్రై జంక్షన్ అని అంటారు. భూటాన్, Arunachal pradesh అండ్ అస్సాం కలిసి ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు కొంతసేపు ఆగి ఈ కొండలు అనేవి కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇందాక మీకు Arunachal pradesh కొండలు చూపించాను కదా, ఇవన్నీ కూడా భూటాన్ కొండలు అన్నమాట. ఇలా ఈ కొండల్ని చూస్తూ చుట్టుపక్కల అంతా గ్రీనరీ చూస్తూ ఉంటే ఎంత టైము కూడా మనకి తెలియదండి. అస్సాం అంటేనే నేచర్కి దగ్గరగా ఉంటుందటండి. నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను అస్సాంకి సంబంధించినవన్నీ కూడా. అన్నీ కూడా ప్లేలిస్ట్లో పెట్టాను Assam videos అని. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా అన్ని వీడియోస్ చూడండి. ఎన్నో ఎన్నో బ్యూటిఫుల్ షిలాంగ్ వీడియోస్ అన్నీ కూడా నేను వీడియోస్ చేశాను. చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా చూడండి. సో మనమైతే భైరవ్ కొండకి దగ్గరగా వచ్చేసాము. ఆ కొండలన్నీ కూడా చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ ఉన్నవన్నీ కూడా భూటాన్ కొండలు, ఎదురుగుండా కనపడుతున్న వచ్చి Arunachal pradesh కొండలండి. సో రైట్ సైడ్ అంతా కూడా అస్సాం అన్నమాట. ఇదంతా కూడా bhairabkunda అనే ప్లేస్లోనే ఉందండి.
ఇక్కడ కూడా అన్నీ కూడా దొరుకుతాయి. ఈ ప్లేస్కి అయితే చాలామంది వస్తారు. వింటర్లో అయితే ఎక్కువ మంది వస్తారట. ఈ త్రీ ప్లేసెస్ ఎక్కడ కలుస్తాయి ఏంటి అనేది చూడడానికి చాలామంది వస్తారండి. ఇదంతా కూడా భైరబ్కుండానే. భూటాన్ వెళ్ళడానికి ఇదే దారిలోనే వెళ్ళాలి. భూటాన్ బిజినెస్ చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ ప్లేస్లో నుంచే భూటాన్కి వెళ్తారు.
భూటాన్లో.
సో ఇండియాలో లాస్ట్ ప్లేస్కి మనం వచ్చేసాము. ఇదంతా చూపిస్తున్నాను కదా, ఇదంతా బోర్డర్ అనమాట, ఇండియా బోర్డరు. చుట్టూరు ఆ కొండలు, ఆ చెట్లు అవి చూస్తున్నారు కదా, ఎంత గ్రీనరీగా ఉందో. భూటాన్ వెళ్ళాలి అనుకుంటే కనుక కొన్ని ప్రొసీజర్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చేయాలి. మన ఐడి ప్రూఫ్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇక్కడ చూపించి రాయించుకోవాలి. అక్కడ పర్మిషన్స్ అన్నీ తీసుకొనే మనం భూటాన్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే ప్లేస్లో అనమాట. అక్కడ రాయించుకోవడం అన్నీ కూడా చూస్తున్నారు కదా. ఆ ఆవిడ కూడా మన తెలుగు ఆవిడే, వైజాగ్ ఆవిడట, ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సో ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనల్ని అలౌ చేస్తారు భూటాన్ వెళ్ళడానికి. ఇప్పుడు మనమైతే భూటాన్లో ఎంటర్ అయిపోయాం. ఇక్కడ వెళ్ళటానికి ఆధార్ కార్డు ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేయరండి. ఓన్లీ ఓటర్ ఐడి కార్డు ఉంటేనే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారనమాట భూటాన్లోకి. మేమైతే ఓటర్ ఐడి కార్డ్ అనేది తీసుకెళ్ళలేదు. ఎంత అడిగినా కూడా వాళ్ళు అలౌ చేయలేదు. సో ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఓటర్ ఐడి కార్డ్ని క్యారీ చేయండి. చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. సో ఇదే భూటాన్ బోర్డర్. ఈ భూటాన్లోనే శివుడి టెంపుల్ ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న టెంపుల్ ఇది చాలా ఫేమస్ అనమాట. ఇండియన్స్ కూడా కంపల్సరీగా ఈ టెంపుల్కి వెళ్తారట ప్రతి సంవత్సరం. సో ఇలా బయటికి వచ్చేసేసి ఇప్పుడు ఈ భూటాన్, అస్సాం అండ్ Arunachal pradesh కలిసిన చోట ఎక్కడ అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ మూడు ప్లేసెస్ ఎక్కడ కలుస్తాయి ఏంటి అని. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో రెండు నదులు కలిసి ఇంకో నదిగా ఫామ్ అయ్యి ట్రై జంక్షన్గా ఫామ్ అవుతుందండి. రండి, అక్కడ ఏవే నదులు ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. భూటాన్ నుంచి జంపని జంపని అనే నది, Arunachal pradesh నుంచి భైరబి, ఈ రెండు నదులు కలిసి ధన్సిరి అనే నదిగా ఫామ్ అయింది. ఇవన్నీ కూడా బ్రహ్మపుత్ర యొక్క సబ్ రివర్స్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ యారో మార్క్ దగ్గర వచ్చి భూటాన్. భూటాన్ నుంచి మనకి జంపని అనే నది ప్రవహిస్తూ ఉంటుంది. చూసారా ఆ ఫ్లో అది కూడా. వాటర్ అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఫ్లో వచ్చి భైరబి నది.
ఇక్కడ నుంచి జంపని అండ్ భైరవి Arunachal pradesh అండి, అదంతా కూడా Arunachal pradesh. ఈ రెండు కలిసి ఫామ్ అయ్యి మనకి ధన్సిరి అనే రివర్గా ఫామ్ అవుతుంది. మనం ఈ ప్రదేశంలో చూస్తే కనుకైతే కుండ ఆకారంలో లాగా ఉంటుంది. అందుకనే ఇక్కడ bhairabkunda అని కూడా అంటారు. ఇక్కడ ప్రతి సంవత్సరము మకర సంక్రాంతి రోజు జనాలు చాలామంది వచ్చి స్నానాలు అవి చేస్తారండి. ఎందుకంటే మూడు నదులు ఒకే చోట కలుస్తాయి కదా, పుణ్యం వస్తుందని చెప్పి వాళ్ళు ఇక్కడ స్నానాలు అవి చేసి శివుడి గుడికి కూడా వెళ్తారనమాట. చాలామంది జనాలు అయితే వస్తారట. ఈ అప్పుడు వింటర్లో అయితే ఈ ప్లేస్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను మీకు అస్సాం సైడ్ తీసుకొని వెళ్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న దారి వచ్చి అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ ట్రెక్కింగ్ అవి కూడా చేస్తారు. ఇలానే ఈ దారిలోనే వెళ్ళిపోయి అక్కడి నుంచి ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు. ఇలా రెండు నదులు కలిసి ధన్సిరి అనే రివర్గా ఫామ్ అయింది కాబట్టి ఇక్కడ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కట్టారు. ఈ నీళ్ళ ద్వారా కల్టివేషన్ అంటే పొలాలకు కూడా ఉపయోగపడుతుంది బాగా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ బోర్డు మీద bhairabkunda గురించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా రాసి ఉంటుంది, మనం చదువుకోవచ్చు అనమాట. ఈ ప్లేస్కి అయితే ఈవినింగ్ టైమ్స్ కానీ వింటర్లో అయితే చాలా బాగుంటుంది. చల్లగా హాయిగా నేచర్కి దగ్గరలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా మకర సంక్రాంతి రోజు చాలామంది జనాలు వస్తారని చెప్పి, ఆ ప్లేస్లో అంతా కూడా నిండిపోతుందండి. అన్ని ప్లేసెస్ నుంచి కూడా బస్సెస్, వెహికల్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉంటారు. నేను చూపిస్తున్నాను ఫోటో చూస్తున్నారా, అలా ఉంటుందన్నమాట సంక్రాంతి రోజు. అంటే ఇక్కడ స్నానం చేస్తే అంత మంచిది అని అనుకుంటారు. సో ఇదే అండి bhairabkunda. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అనేది వస్తూ ఉంటాయి. Thank you so much.